శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లలితా సహస్రనామము పారాయణ చేసేవారికి కానీ, లలితా సహస్రనామం సాధన చేసేవారికి కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, పూర్వపీఠికలో హయగ్రీవ స్వామి వారికి అగస్త్య మహర్షికి మధ్య జరిగిన సంవాదం నుంచి మనకి లలితా సహస్రనామం వచ్చింది. అగస్త్య మహర్షి గురువుగారితో, స్వామి మీరు నాకు అన్నీ చెప్పారు కానీ లలితా సహస్రనామం మాత్రం చెప్పలేదు అని అడుగుతారు. అక్కడి నుంచి అంత ఆర్తిగా శిష్యుడు అడగటం వలన హయగ్రీవ స్వామి వారు అత్యంత రహస్య నామాలు అయినా కూడా లలితా సహస్రనామాన్ని అగస్త్య మహర్షికి బోధిస్తారు. అక్కడి నుంచి అగస్త్య మహర్షి నుంచి వారి శిష్యులకి, వారి శిష్యులకి, వారి శిష్యులకి అట్లా అట్లా మన దాకా వచ్చింది. మన గురువులకి వారి దగ్గర నుంచి మన దాకా వచ్చింది. మనందరికీ హయగ్రీవ స్వామివారు అనగానే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే ఈ శ్లోకం గుర్తొస్తుంది. అయితే నేను ఈ శ్లోకం విన్నప్పుడు లలితా సహస్రనామం ఆరంభించే ముందు మనం ఎలాగూ కూడా ఋషులను చదువుకుంటాము. ఎలా ముందు మనం ఆరం ఎలా ఆరంభిస్తామో, అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అని చదువుతాం మనం. కానీ హయగ్రీవ స్వామి వారిని, అగస్త్య మహర్షిని కూడా మనం స్మరించుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నేనే గురువు గారిని అడుగుదాం అనుకున్నాను. గురుగారు, అగస్త్య మహర్షి గురించి ఏమైనా వారి గురించి ఏదైనా ఒక శ్లోకం ఉంటే చెప్పండి అని. ఈలోగా మా గురువుగారు ఇలా అగస్త్య మహర్షి గురించి నేను ఒక శ్లోకం రాశానమ్మా అని చెప్పి చెప్పారు. ఆ శ్లోకము ఎంత బాగుందంటే, ఆ శ్లోకం ఏంటంటే అగస్త్య స్తుతి. అగస్త్యం మంత్రద్రష్టారం వింధ్య గర్వాపహారకం లోపాముద్రాపతిం వందే శ్రీదేవ్యా భక్త పుంగవం. ఈ శ్లోకం నాకు ఎందుకు ఎంత అద్భుతంగా అనిపించిందంటే, చూడండి చక్కగా అనుష్టుప్ ఛందస్సులో కుదురుకుంది. అంటే చక్కగా పాదానికి ఎనిమిది అక్షరాలు వస్తున్నాయి. దాంతోపాటు ఎక్కడా కూడా కష్టమైన పదం ఏమీ లేదు. మనకి చదవగానే అగస్త్యం మంత్రద్రష్టారం, ఇందులో మనకి కష్టమైనది మనం అర్థం చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. వింధ్య గర్వాపహారకం, లోపాముద్రాపతిం వందే శ్రీదేవ్యా భక్త పుంగవం. కాబట్టే కదా ఆయన నాకు లలితా సహస్రనామం ఎందుకు చెప్పలేదు అని గురువు గారిని అడిగారు. ఈ శ్లోకం ఎంత బాగుందంటే ఈసారి లలితా సహస్రనామం మనం పుస్తకం ప్రచురించేటప్పుడు హయగ్రీవ స్వామి వారిది జ్ఞానానందమయం దేమం, అలాగే మా గురువు గారు రచించిన, గురువు గారు అమ్మవారి అనుగ్రహంతో మా గురువు గారు రచించిన Mylavarapu Lakshmee Narasimham garu రచించిన ఈ అగస్త్య స్తుతిలో ఈ శ్లోకం కూడా మనం పుస్తకంలో ప్రచురిద్దాము. తప్పకుండా మీరు ఈ శ్లోకాన్ని కూడా నేర్చుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎంత ఆ రోజు హయగ్రీవ స్వామి వారు శిష్యుడు అడిగాడని ఎంత ఓపికగా ఆ రహస్యనామాలు చెప్పబట్టి ఈరోజు లలితా సహస్రనామం మన దాకా వచ్చింది. మనం పారాయణ చేసుకుంటున్నాము, అలాగే నామాలు చదువుకుంటున్నాము, కుంకుమ పూజ చేస్తున్నాము, అమ్మవారి అనుగ్రహానికి ఎంతో సులువుగా పాత్రలు అవుతున్నాము అని అంటే హయగ్రీవ స్వా అంటే వశిన్యాది వాగ్దేవతలు కారణమైనా కూడా హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు కూడా చాలా ప్రధాన కారణమైన వారు కదా. కాబట్టి వారిని స్మరించుకుంటే బాగుంటుంది. ఇంకొకసారి ఈ శ్లోకం చదువుకుందాం. అగస్త్యం మంత్రద్రష్టారం వింధ్య గర్వాపహారకం లోపాముద్రాపతిం వందే శ్రీదేవ్యా భక్త పుంగవం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.